అత్యాధునిక వైద్య పరికరాలతో ప్రజలకు ఆరోగ్య సేవలను శ్రీకరి డయాగ్నోస్టిక్స్ నిర్వహిస్తుండడం ఎంతో అభినందనీయమని ప్రముఖ వైద్యులు, IVF specialist, laparoscopic surgeon Daneti Sridhar, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని doctor Boddepalli Meenakshi, general physician doctor Sanapala Narasimhamurthy పేర్కొన్నారు. గురువారం ఉదయం జిల్లా కేంద్రంలోని స్థానిక Day Night Junction old RCB Union Bank భవనం వద్ద ఉన్న శ్రీకరి డయాగ్నోస్టిక్లో నూతనంగా ఏర్పాటు చేసిన 32 slice CT scan, X-ray పరికరాలను ప్రముఖ వైద్యులు దానేటి శ్రీధర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారిని B Meenakshi, general physician doctor Sanapala నరసింహమూర్తులు ribbon cut చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో వైద్య రంగానికి సంబంధించిన అనేక సేవలు అందుబాటులో ఉన్నాయని అన్నారు. శ్రీకరి డయాగ్నోస్టిక్లో ప్రజలకు అవసరమైన ఆరోగ్య సేవలన్నీ అందుబాటులో ఉన్నాయని తెలిపారు. శ్రీకరి డయాగ్నోస్టిక్లో అత్యాధునిక వైద్య పరికరాలు కలిగి ఉండడం శుభ పరిణామమని పేర్కొన్నారు. రోగులకు సంబంధించి స్పష్టమైన సమాచారాన్ని అందించే విధంగా ఈ అధునాతన పరికరాలు ఎంతగానో దోహదపడతాయని వారు తెలిపారు. CT scan, TIFFA scan, fetal echo, ultrasound, colour Doppler వంటి ఆరోగ్య సేవలు ఉన్నాయన్నారు. ప్రజలు ఈ సేవలను ఉపయోగించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు పైల మురళి, దుంపల హరిప్రసాద్, అన్నపు శివప్రసాద్, ZPTC Menda Rambabu, Srikari Diagnostics MD doctor V Sarath Chand, doctor V Sunitha, Srikari team తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అందరికీ చాలా ఆనందమైనటువంటి విషయం. మన శ్రీకాకుళంలో నడిబొడ్డున డే నైట్ జంక్షన్లో శ్రీకరి డయాగ్నోస్టిక్స్లో చాలా రోజులుగా డాక్టర్ శరత్ ఒక అనుభవజ్ఞుడైన రేడియాలజిస్ట్గా అల్ట్రాసౌండ్ సిస్టంతో చాలామంది పేషెంట్స్కి సేవలు అందిస్తూ ఉన్నారు. వైద్య విధానంలో డాక్టర్ తాలూకా ట్రీట్మెంట్లో ఇన్వెస్టిగేషన్స్ అన్నది చాలా ముఖ్యం. అందులో అల్ట్రాసౌండ్ అన్నది, స్కానింగ్ మిషన్స్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా పరిజ్ఞానాన్ని, విజ్ఞానాన్ని, నైపుణ్యాన్ని ఇంకా పెంచుకుంటూ ఇంకా అధునాతనమైనటువంటి పరికరాలు, సిటీ స్కాన్లు, అలాగే శ్రీకాకుళం జిల్లాలోనే కాకుండా ఆల్మోస్ట్ అత్యాధునికమైనటువంటి అల్ట్రాసౌండ్ మిషన్లు కూడా, సారీ, ఎక్స్రే మిషన్లు కూడా ఈరోజు స్టార్ట్ చేశారు. సో ప్రజలందరికీ మంచి పరికరాలని అందిస్తున్నటువంటి, మంచి నాలెడ్జ్ ఉన్నటువంటి రేడియాలజిస్ట్ శరత్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇంకా అద్భుతమైనటువంటి సేవలు ప్రజలకు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.